అరవ సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు రామ్ యాదవ్ వెంటనే క్షమాపణలు చెప్పాలని అర్వ అసోసియేషన్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. సమాజంలో అన్నదమ్ముల్లా బతుకుతున్న తమను అవమానపరచడం, రెచ్చగొట్టడం మంచిది కాదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారం కోసం, పదవుల కోసం మేము పనిచేయం, నమ్ముకున్న వారి కోసమే ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని వారు తెలిపారు.
రారా జువా నా కొడుకు జువాడిని చూసిండ్రారా? ఏ నాడైనా ఇవాళ మీరు అయినా ఏమేమంటారురా ముండా కొడుకులారా? మీకు ఒక బతుకు, మీ బతుకు ఛీ, ఎందుకురా బతుకు ఇక ఈ బతుకు ఉన్న కాడికి మంది చల్లగుండుర్రా అంటే ఇంకోళ్ళ మీద ఎందుకురా ఎడిస్ చేస్తారు? అంతేగాని అదే చేసేట్టుంటే వచ్చి దిగి రంగంలో దిగుర్రి. సవాల్కు సవాల్. పెద్ద పోటు మాత అన్నారు కదరా, సవాల్ ఇడుస్తున్నాం, దమ్ముంటే రారి రారి అని చెప్పారు కదా. ఇప్పుడు మేము అరవోలు వస్తాం భయ్, చెప్పు ఏడికి రావాలా, వస్తాం, ఎవ్వరు అవసరం లేదు. అవును, ఇంకా మీరు అంటారు కదా కిరాయి కిరాయి అని చెప్పి, కిరాయిలు మీరురా, కిరాయి వాళ్ళు మీరు, మేం కాదు. విశ్వాసం లేని కుక్కలని కిరాయి వాళ్ళు అంటారు, మమ్మల్ని కాదు. మీరు ఇప్పుడిప్పుడు వచ్చిన హనుమంతన్న దగ్గర, మేము హనుమంతన్న దగ్గర చరిత్రలో పోయి ఎవరినన్నా కనుక్కో, హనుమంతన్న చదివిన స్కూల్లో కాడి నుంచి అప్పటి నుంచి అరవోలు ఉన్నాం రా. అప్పటి నుంచి స్కూల్ గతం నుంచి ఉన్నాం రా హనుమంతన్నతోని. నువ్వు ఇప్పుడిప్పుడు వచ్చినావు, నువ్వు మధ్య మధ్యలో వచ్చినావు, నేను సంకనాకినోళ్ళు మీరంతా సంకనాకినోళ్ళు రా, మనుషులు కారు మీరు. మధ్యలో వచ్చి మధ్యగా గాలి కొట్టుకొని పోయారు. మీరే కాదురా పైసలు తీసుకున్నది, మీరే కాదురా పనులు చేయించుకున్నది, మీరే కాదురా జైలు పోతేనేమో మీకు కేసులు అయితే లేదురా మీకు. ఇంకొకసారి ఖబర్దార్, ఇదే లాస్ట్ వార్నింగ్ మీకు. ఇంకొక మాట అరవోల గురించో హనుమంతన్న గురించో మాట్లాడిరో బయట కథ వేరే జరుగుతుంది మళ్ళా.
వేలు మెజారిటీలో గెలిచిండు మా ఎమ్మెల్యే అనేసి అంతా ప్రౌడ్గా అంటున్నారు. నిజంగా అంటున్నా, మనస్ఫూర్తిగా చెప్పుమనండి. మరి రాజశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యేని చేసి కష్టపడి పబ్లిక్లో ఉండి గెలిచినా అనేసి ప్రూవ్ చేయమనండి. లేదు, ఒక్కొక్కరిని ఒక్క గల్లీ గల్లీని ఇడవలేక ఒక్కొక్క ఓటర్ గురించి ప్రతి ఒక్కరిని కనుక్కున్నారు. అలాంటి మనిషి ఎక్కడ. ఇంకొకటి విషయము మరి ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి, న్యాయంగా స్వీట్ ఎక్కడ ఉందో అక్కడ ఈగలు ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంకొకటి అంటున్నారు కదా, మల్కాజ్గిరిలో కుక్కలు అయినా పిచ్చి కుక్కలు అనేసి ఒక పబ్లిక్ రిప్రజెంట్. ఇప్పుడు ఎవరైతే వాస్తవంగా మీ వెనుకకున్నారో మీరు చెప్పిన ఆ పదం ఉంది కదా, ఏది పిచ్చ కుక్కలు అనేసి, అలాంటి వాళ్ళు మొత్తం ఉండే న్యాయంగా వాళ్ళ మనసు మీద చేయి పెట్టుకొని అడగండి, లేదంటే లేదు. ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అన్న మొత్తం.